Kargil Skardu खोल दो, टूटे रिश्ते जोड़ दो। They are ready to join Indian Union.
हमें हिंदुस्तान इंडिया से तलब मदद कर, करते हैं, हम मोदी से मदद तलब कर रहे हैं कि आओ और इनको सीधा करो, ये रकबे तुम्हारे हैं मोदी, ये सिखों के गैर मुस्लिमों के रकबे हैं, किसी के बाप के नहीं है, किसी की माँ को जहेज में नहीं मिले हुए।
క్రోన్ ఆఫ్ ఇండియాగా పిలుచుకునే జమ్మూ కాశ్మీర్లో ఎందుకని గొడవలు జరుగుతున్నాయి? కాశ్మీర్ని పాకిస్తాన్ ఎలా ఆక్రమించుకుంది? లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ కాశ్మీర్ ఇండియాదే అయినా కూడా ఇంకా పాకిస్తాన్ కంట్రోల్లో ఎందుకుంది? కాశ్మీర్లో ఉన్న హిందువుల్ని ఎందుకని చంపేశారు? కాశ్మీర్లో ఎందుకని పదిహేను కంటే ఎక్కువ ఉగ్రవాద గ్రూప్స్ ఉన్నాయి? కాశ్మీర్ని మనం తిరిగి మళ్ళీ ఇండియాలో కలుపుకోవాలనుకుంటే మనం ఏం చేయాలో ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి పోతే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రెండు వందల సంవత్సరాల స్వాతంత్ర పోరాటం తర్వాత బ్రిటిష్ వారు మనకు స్వాతంత్రం ఇచ్చి దేశాన్ని మతం పేరుతో రెండు ముక్కలు చేశారు. ఇండియాకి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇండియాలో మొత్తం ఐదు వందల యాభై ప్రిన్స్లీ స్టేట్స్ ఉండేవి. అవే స్వాతంత్ర రాజ్యాలు. బ్రిటిష్ వారు ప్రతి రాజ్యానికి రాజుకి త్రీ ఆప్షన్స్ ఇచ్చారు. అది ఒకటి, మీరు ఇండియాలోనా కలిసిపోండి, లేదా పాకిస్తాన్లో కలవండి, లేదా మీరే ప్రత్యేక దేశంగా ఉండండి, మీ ఇష్టం అని చెప్పేసి ప్రతి రాజుకు ఈ త్రీ ఆప్షన్స్ ఇచ్చారు. ఐదు వందల యాభై రాజుల్ని ఒప్పించి ఇండియాలో కలపడం అంత సింపుల్ కాదు. ఆ పనిని సర్దార్ వల్లభాయ్ పటేల్ తన భుజాలపైన వేసుకొని కొంతమంది రాజుల్ని మాట్లాడి ఇండియాలో కలిపాడు, కొంతమందిని బెదిరించి ఇండియాలో కలిపాడు, మరికొంతమందితో యుద్ధం చేసి ఇండియాలో కలిపాడు. ఇలా భారతదేశం ఐదు వందల యాభై ముక్కలు కాకుండా కాపాడాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. అప్పుడు జమ్మూ కాశ్మీర్ భారతదేశానికి కిరీటంగా ఉండేది. ఆ రాజ్యానికి రాజే మహారాజా హరిసింగ్. ఆయన జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్లో కలపలేడు, ఇండియాలో కలపలేడు, ప్రత్యేక దేశంగా ఉండడానికి నిర్ణయం తీసుకున్నాడు. అప్పుడు జమ్మూ కాశ్మీర్ పాకిస్తాన్ది కాదు, ఇండియాది కాదు. జమ్మూ కాశ్మీర్ అనేది ఒక ప్రత్యేక దేశం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. ఇండియా కూడా మహారాజా హరిసింగ్ నిర్ణయాన్ని గౌరవించి జమ్మూ కాశ్మీర్ జోలికి పోలేదు. కానీ పాకిస్తాన్ అలా కాదు. పాకిస్తాన్ ప్రత్యేక దేశమైన రెండు నెలలకి జమ్మూ కాశ్మీర్ మీద కన్నేసింది. జమ్మూ కాశ్మీర్ని ఎలాగైనా ఆక్రమించుకోవాలనుకుంది. దానికోసం మాస్టర్ ప్లాన్ వేశాడు జిన్నా. పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్లో కొండలపై ఉండే కొంతమంది గిరిజనులతో కలిసి పాకిస్తాన్ జిహాద్ ఆర్మీగా ఏర్పడింది. ఆ పాకిస్తాన్ జిహాద్ ఆర్మీ జమ్మూ కాశ్మీర్లోకి చొరబడి కేవలం ఏడు రోజుల్లోనే కంటి కనిపించిన ఆరు లక్షల మందిని చంపేశారు. అందులో చాలా మంది హిందువులే ఉన్నారు. మహారాజా హరిసింగ్ ఈ ఆర్మీతో యుద్ధం చేద్దామనుకున్నాడు. కానీ తన సైన్యంలో చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళు పాకిస్తాన్కి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉందని పాకిస్తాన్తో పోరాడడానికి తనకి సపోర్ట్ చేయమని నెహ్రూ గారిని అడిగారు మహారాజా హరిసింగ్. అప్పుడు నెహ్రూ గారు, మాది శాంతి దేశం, పక్కన వాళ్ళ సమస్యలో మేము వేలు పెట్టము, అసలే మాకు చాలా సమస్యలు ఉన్నాయి, నేను నీకు హెల్ప్ చేయాలంటే నువ్వు ఇండియాలో విలీనం అయిపో, అప్పుడు పాకిస్తాన్ ఆర్మీతో వార్ స్టార్ట్ చేస్తాను, నీకు హెల్ప్ చేస్తానని చెప్తే అప్పుడు చేసేది ఏమీ లేక జమ్మూ కాశ్మీర్ని లీగల్గా చట్టపరంగా అన్ని రూల్స్ ప్రకారంగా విలయ పత్రం పైన సైన్ చేసి ఇండియాలో కలిపేశాడు. అప్పటి నుండి జమ్మూ కాశ్మీర్ హండ్రెడ్ పర్సెంట్ ఇండియాదే, ఇండియన్ ప్రాపర్టీనే. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ తన గేమ్ స్ట్రాటజీని స్టార్ట్ చేశాడు. తను వార్ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే పాకిస్తాన్ ఆర్మీని తిప్పికొట్టాడు. పాకిస్తాన్ ఆర్మీ నుండి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ల్యాండ్ విడిపించాడు. ఇంకో థర్టీ పర్సెంట్ మాత్రమే పాకిస్తాన్ కంట్రోల్లో ఉండేది. ఇంకా కొంచెం ఓపిక పట్టుంటే జమ్మూ కాశ్మీర్ హండ్రెడ్ పర్సెంట్ మన కంట్రోల్లోనే ఉండేది. మనకిప్పుడు ఈ జమ్మూ కాశ్మీర్ సమస్య ఉండేది కాదు. ఆ టైంలో నెహ్రూ గారు చాలా పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పు వల్లే ఇంకా మనం కాశ్మీర్ కోసం యుద్ధం చేయాల్సి వస్తుంది. ఆ తప్పు ఏంటంటే గెలిచే వారిని తీసుకుపోయి యునైటెడ్ నేషన్ ముందు పెట్టాడు, శాంతి శాంతి అనుకుంటూ. యునైటెడ్ నేషన్ వారిని ఆపేయమని, ఆర్మీని వెనక్కి వెళ్ళిపోమని స్టే ఇచ్చింది. పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్కి పోయాక అక్కడున్న జనానికి ఓటింగ్ పెడదామని, వాళ్ళు ఇండియాకి ఓటేస్తే జమ్మూ కాశ్మీర్ ఇండియాలో కలిపేద్దాం, పాకిస్తాన్కి ఓటేస్తే పాకిస్తాన్లో కలిపేద్దాం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ పాకిస్తాన్ ఆర్మీ గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఇంకా అక్కడే ఉంది. ఆ ఓటింగ్ ఇంకా జరగలేదు. పైగా జమ్మూ కాశ్మీర్లో చాలా దారుణాలు చేస్తుంది. ఎలా అంటే ఎప్పటికైనా ఓటింగ్ జరుగుతుందని చాలా మంది హిందువుల్ని చంపేసింది. చాలా గ్రూప్స్ ని డబ్బులు ఇచ్చి మరీ ఇండియాకి వ్యతిరేకంగా అక్కడే తయారు చేస్తుంది. అక్కడున్న లోకల్స్ కి మైండ్ వాష్ చేసి పాకిస్తాన్ కి సపోర్ట్ గా ఇండియాకి వ్యతిరేకంగా అయ్యేలా చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ హండ్రెడ్ పర్సెంట్ చట్టపరంగా ఇండియాదే, అయినా థర్టీ పర్సెంట్ పాకిస్తాన్ కంట్రోల్ ఉంటుంది. అక్కడున్న వాళ్ళకు కూడా ఇండియా అంటే అంత పడదు. అందుకే ఇన్ని రోజులు ఆ థర్టీ పర్సెంట్ గురించి ఎవరూ ఆలోచించలేరు. కానీ మోడీ గారు ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి ఆ థర్టీ పర్సెంట్ కూడా ఇండియాదే అని చెప్పేసి గట్టిగా చెప్పాడు. ఇప్పుడు ఈ వార్లో కూడా పాకిస్తాన్ ఆర్మీని తరిమి కొట్టి ఆ థర్టీ పర్సెంట్ కూడా రికవరీ చేసుకోవాలని చూసుకుంటుంది. మోడీ అయితే చాలా గట్టిగా ట్రై చేస్తున్నాడు. ఇంకా కొన్ని రోజులు వార్ జరిగితే కాశ్మీర్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మనదే అవుతుంది. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న సమస్యకి ఫుల్ స్టాప్ పడుతుంది. So that's the video guys. India Jammu Kashmir ని హండ్రెడ్ పర్సెంట్ తన కంట్రోల్లోకి తెచ్చుకుంటుందా లేదా కామెంట్ చెప్పండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అది కూడా కామెంట్ చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బై బై, సెలవు.